బర్త్డే.
Thank you.
మనోడికి ఇలా వాళ్ళ మేడము బర్త్డే గిఫ్ట్ ఇచ్చిందంట. ఏంటో చూద్దాం. ఓపెన్ చేయి.
ఫస్ట్
ఏంటిది అది?
అమౌంట్ ఉంది.
అమౌంట్ అది? ఓహో, రింగా?
రింగ్ మనకి.
గోల్డ్ చైనా రింగ్ ఏదో ఇచ్చింది రోజ్. ఓ 100 రియాలు. ఎంజాయ్గా పార్టీగా.
ఓపెన్ ఇలా కేఎఫ్సి.
ఒంటె కూర వేసుకున్నాడే.
కేఎఫ్సి.
కేఎఫ్సి 100 రూపాయలు తీసుకుని కేఎఫ్సి ఇస్తాడట party. Open the gift.
ఇంకేముంది లోపల?
A gold chain ఇచ్చేయాలి కానీ పంట పండింది మనోడికి.
గోల్డ్ చైన్ అయితే ఉండదు కానీ reading something sweet like that, sweet అయి ఉంటుంది.
నాకు తెలిసి.
ఏంది?
ముసా అండ్ పామ్ అంట. ముసా పామ్.
Sweet chocolate.
చాక్లెటా? Wow, birthday chocolate.
ఆహా, స్మెల్ అయితే భలే వస్తుంది.
అది ఇప్పు కదా తొందరగా.
స్మెల్ అయితే భలే ఉన్నది.
మేము నాకే దిక్కు లేదు.
కానీ ఫస్ట్ బాబా ఇటువంటి వాల్యుబుల్ గిఫ్ట్లు వచ్చాడు మనకు.
ఓ స్వీట్. ఏంటిదబ్బా, ఖర్జూరా మొత్తం?
ఖర్జూరా. ఇది కూడా స్వీటే, తినేది పేపర్ మన.
అది కూడా స్వీటేనా? పేపరా? ఏ కదా.
అది మన స్వీట్ల కంటే పెట్టారు.